రజాకార్ సినిమాకి నా పేరు యాట సత్యనారాయణ. ముందుగా ఖమ్మం ప్రజలకి, ఖమ్మం మీడియాకి నా నమస్కారాలు. ముఖ్యంగా మీకు ఈ సినిమా గురించి ఏం చెప్పదలుచుకున్నానంటే, చాలా మంది రజాకార్ అంటే ఏదో మత చరిత్ర, ఏదో మతం కోసం మతాన్ని ఉద్దేశించి తీసిన సినిమా, ఒక పార్టీ పాంప్లెంట్ అనుకుంటున్నారు. అది నిజం కాదు. రజాకార్ మన చరిత్ర, మన ప్రాంత చరిత్ర, మన పూర్వీకుల చరిత్ర. ఇదే ఖమ్మం గడ్డ మీద ఇదే ఖమ్మం గడ్డ మీద సుబ్రవేడు అనే గ్రామంలో పుట్టిన షోయబుల్లాఖాన్ నిజాంకు వ్యతిరేకంగా పోరాడి చప్పల్ బజార్ లో రజాకార్ల చేతిలో ఘోరంగా చనిపోయిన విషయం ఖమ్మం ప్రజలు తెలుసుకోవాలి. షోయబుల్లాఖాన్ ముసల్మాన్, హిందూ కాదు. మరి షోయబుల్లాఖాన్ గురించి, మన జర్నలిస్ట్ గురించి మనం సినిమా చేసినాం. అది హిందూ మతాన్ని, ముస్లిం మతాన్ని, ఇంకో మతాన్ని ఉద్దేశించింది కాదు, మన చరిత్ర ఉద్దేశించింది. ఆ తర్వాత ఇక్కడ పాల్వంచ దగ్గర ఎడవల్లి అనే ఊరుంది. ఆ చుట్టుపక్కల ఊర్లు ఉన్నాయి, ఒక ఐదారు ఊర్లు ఉన్నాయి. ఆ ఐదారు ఊర్లో nineteen forty seven to forty eight మధ్యలో మేము ఇంకా ఈ నిజాం రాజ్యంలో ఉండము, ఈ రజాకార్ల నిరంకుశ పాలన మాకొద్దు అని అక్కడ పదివేల మంది మూకుమ్మడిగా జెండా ఎగరవేస్తే ఒకేసారి నిజాం రాజు రజాకారులని రెండు వందల మందిని పాల్వంచ చుట్టుపక్కల గ్రామాల మీదకి పంపించి అక్కడ చంపించేసారు వాళ్ళని. చంపించినా సరే చాలా మంది రెండు మూడు వేల మంది చనిపోయినా కూడా మళ్ళా మిగతా వాళ్ళు ఆ విషయాన్ని అట్లే ఉండి ఎక్కడ భయపడకుండా ఎదిరించి తర్వాత స్వతంత్ర పోరాటానికి ముందు ముందు నడిచిన గడ్డ పాల్వంచ గడ్డ మన ఖమ్మం జిల్లా. ఆ తర్వాత దాశరథి రంగాచార్య, ఓరి నిజాము పిశాచమా మాకు కానరావు నీలాంటి రాజు అని రాసిన దాశరథి రంగాచార్య గారు పుట్టిన నేల ఇది. నా తెలంగాణ కోటి రత్నాల వీణ అని దాశరథి రంగాచార్య గారు ఇదే నిజాం ప్రభుత్వం నిజామాబాద్ జైల్లో మన ఖమ్మం బిడ్డ దాశరథి రంగాచార్య గారిని అరెస్ట్ చేస్తే రాయడానికి పెన్ను పేపర్ లేకపోతే గోడ మీద గోడ మీద బొగ్గుతో రాసిన రాతలు ఈ రోజుకి ఉన్నాయి. ఈ రోజుకి ఉన్న బ్రహ్మ రాసిన రాత మనకు కనపడదు. కానీ దాశరథి గారు నిజాం ప్రభుత్వం మీద ఈ ఖమ్మం బిడ్డ నిజామాబాద్ లో రాసిన రాతలు, ఓరి నిజాము పిశాచమా కానరాడు నీలాంటి రాజు అని రాసిన రాజు అని అని రాసిన మాటలు ఇప్పటికీ కనబడుతున్నాయి. మరి వీళ్ళందరూ మతం గురించి రాశారా, మన ప్రాంతం గురించి రాశారా? కేవలం ప్రాంతం గురించి రాశారు, మన ప్రాంత విముక్తి గురించి రాశారు. ఇదే జిల్లాలో ఉన్న కమ్యూనిస్టులు, నా ఖమ్మం జిల్లా అంటే కమ్యూనిస్టులకు పెట్టింది పేరు. ఇదే జిల్లాలో ఉన్న కమ్యూనిస్టులు సాయుధ పోరాటం చేసి భూస్వామ్య వ్యవస్థకు నిజాం నిరంకుశ పాలనలో రజాకారుల అండతో చెలరేగిపోయిన భూస్వామ్య వ్యవస్థకు భూస్వామ్య వ్యవస్థకు ఎదురు తిరిగి పోరాడిన జిల్లా మన ఖమ్మం జిల్లా. ఆంధ్ర మహాసభ నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా పోరాడుతున్న ఆంధ్ర మహాసభ మూడవ ఆంధ్ర మహాసభ జరిగింది మనం ఖమ్మం జిల్లాలో. స్టేట్ కాంగ్రెస్ మన పక్కనే కృష్ణా జిల్లా పోకునూరు గ్రామం, ఆ కృష్ణా జిల్లాలో నందిగామ తాలూకా పోకునూరు గ్రామంలో పుట్టిన మాడపాటి హనుమంతరావు గారు స్టేట్ కాంగ్రెస్ పేరుతో మన జిల్లాకు వచ్చి మన జిల్లాలో నిజాం మీద పోరాటం చేయడానికి వీలుగా ప్రయత్నం చేశాడు. ఆ తర్వాత ఇక్కడే పుట్టిన ఆర్య సమాజ్ పాల్వంచ మధిరలో వైరాలో ఉన్న ఆర్య సమాజులు నిజాం మీద రజాకార్ నిరంకుశ పాలన మీద పోరాటం చేస్తాయి. ఇలాంటి ఇలాంటి నాలుగు పార్టీలు స్టేట్ కాంగ్రెస్, కమ్యూనిస్ట్, ఆంధ్ర మహాసభ, ఆర్య సమాజ్, ఇలాంటి నాలుగు పిడికిళ్ళు బిగించి నిజామును గుద్దితే ఆడి కుర్చీ ఎగిరి ఇరిగి రజాకార్ వ్యవస్థ పారిపోయింది. మన షోయబుల్లా ఖాన్ ఆశయాలు మీలాంటి జర్నలిస్టులు, నాలాంటి జర్నలిస్టులు ముందుకు నడిపించి నిజాం నిరంకుశ పాలనని గెంటించే ప్రయత్నం చేస్తే మనకు స్వాతంత్రం వచ్చింది. ఆ స్వాతంత్ర్య పోరాటమే ఈ రజాకార్ సినిమా. కానీ ఇది మతం సినిమా కాదు, పార్టీ సినిమా కాదు. మతం సినిమా, పార్టీ సినిమా అని మరోసారి మన చరిత్రని మన చరిత్రని మరోసారి తొక్కడం కోసం ప్రయత్నం జరుగుతుంది. ఆల్రెడీ డెబ్బై ఐదు సంవత్సరాలు మన ప్రాంత చరిత్రని, మన పోరాటాన్ని పుస్తకాల్లో లేకుండా ఎక్కడ చెప్పకుండా తొక్కి నాశనం చేశారు. ఈ రోజు మళ్ళీ సినిమా ద్వారా వస్తుంటే మళ్ళీ కొత్త ప్రయత్నం చేస్తున్నారు. జర్నలిస్ట్ మిత్రులారా, నేను ఒక జర్నలిస్ట్ గా మీకు చెప్తున్నాను, నేను ఒక డైరెక్టర్ గా మీకు చెప్తున్నాను, ఈ సినిమాని, మన చరిత్రని, మనం ఖమ్మం జిల్లా చరిత్రని, మన పాల్వంచ చరిత్రని, మన మన జర్నలిస్ట్ ఈ రోజుకి ఈ రోజుకి ఉస్మానియా యూనివర్సిటీలో great journalist award Shoaibullah Khan గారి great journalist award Shoaibullah Khan పేరు మీదనే ఇస్తారు. సో అది మన జర్నలిస్ట్ కు గర్వకారణం. వీళ్ళందరూ నిజాం నిరంకుశ పాలన మీద వ్యతిరేకించిన వాళ్ళే. కాబట్టి ఈ సినిమాని మీ భుజస్కంధాల మీద వేసుకొని ముందుకు నడిపించాల్సిన బాధ్యత జర్నలిస్టులుగా, ఖమ్మం ప్రజలుగా మీ అందరి చేతుల్లో ఉందని మనవి చేస్తూ
ఒక విషయం చెప్పాలనుకున్నా, అది డిజిటల్ మీడియాలో చూసే ప్రేక్షకులకి, ఎవరైతే ఇది మత మతాలకి ఈ మతాలకు సంబంధించిందని అనుకునే వాళ్ళకి ఒకటే చెప్తున్నా, సినిమా చూసిన తర్వాత మీరు మీ ఉద్దేశాన్ని మార్చుకోవాలి. ఎందుకంటే ఫర్ షూర్ మీరైతే సినిమా చూడలేరు. రజాకార్ సినిమాలో హిందువులు నెగటివ్ రోల్స్ లో ఉన్నారు. హలో హలో, హిందువులు నెగటివ్ రోల్స్ లో ఉన్నారు, అలాగే ముస్లిమ్స్ పాజిటివ్ రోల్స్ లో ఉన్నారు. అది మన చరిత్రలో అలా జరిగింది. సో మనం ఓన్లీ రజాకారుల గురించి చెప్తున్నాం ఈ సినిమాలో. మన అసలు నిజం ఏం జరిగింది, ఇది మన నిజం, ఇది మన చరిత్ర. సో దీనికి మతాలకి సంబంధం లేదు. ఆ, ఇంకొక విషయం చెప్తున్నా, మా డైరెక్టర్ యాటా సత్యనారాయణ గారు తన మొదటి థియేట్రికల్ సినిమా ఇది. ఫస్ట్ సినిమా. ఆయన కావాలనుకుంటే ఆ, చాలా సేఫ్ గా ఏదో లవ్ స్టోరీ తీసేవాడు మీ అందరికి నచ్చేలాగా, కానీ ఆయన అలా చేయలేదు. ఆయన రజాకార్ అనే సినిమా తీశారు. ఆయనకు ఒక సంకల్పం ఉంది, ఆయనకు ఒక పర్పస్ ఉంది. దానికోసం ఆయన మాట్లాడుతున్నప్పుడు కూడా మీకు అర్థమవుతుంది ఆయన ఎంత తన లై- అంటే జాన్ లగాది అంటారు కదా మొత్తం. ఆ, చాలా ఆయన ప్రాణం మొత్తం పెట్టారనమాట ఈ ఫస్ట్ సినిమాలో. రజాకార్ అనే సినిమా తీయడం ఒక పెద్ద బోల్డ్ డెసిషన్. నేనైతే ఇక్కడ మీరు మాట్లాడే ముందు నేను మనందరం thank you చెప్పడానికి వచ్చాం అనుకున్నాం, సక్సెస్ఫుల్ అనుకున్నాం, కానీ మీరు ఇలా ఎక్స్ప్రెషన్ ఇవ్వాల్సి వస్తుందని అనుకోలేదు. బట్ అవసరం కూడా రాదనుకుంటున్నాను, because it's amazing film. మీకు రెస్పాన్స్ అర్థమవుతుంది. ఏం చేద్దామండి దీన్ని? ఏం చేద్దాం, గుర్తుపట్టారా? క్యారెక్టర్ చేశారు నాగార్జున గారు. ఎలా అనిపించింది నిన్న పర్ఫార్మెన్స్ మీకు? వచ్చిందా బాగా? ఆ, రజనీ సార్ ఏమైనా మాట్లాడతారా తెలుగులో? చాలా బాగా క్యూట్ గా మాట్లాడతారు తెలుగులో, మాట్లాడతారు వినండి. తెలుగు తెలుగులో.
సినిమా ఎట్లుంది? నా క్యారెక్టర్ మంచిందా? మీరందరూ చూసండి, పది మంది చెప్పండి సినిమా గురించి, చూడమని చెప్పండి. వందే మాతరం.